Lover boy Siddharth Aditi Rao హైదరీల ప్రేమ వ్యవహారం గురించి అందరికీ తెలిసిందే. మహాసముద్రం సినిమాతో అజయ్ భూపతికి శర్వానంద్కి ఏమొరిగిందో చెప్పలేం, కానీ siddharth అతిథిలోకి మాత్రం ఓ ప్రేమ దొరికిందనే చెప్పాలి. మహాసముద్రం సినిమాతోనే వీరి ప్రేమాయణం మొదలైందని తెలుస్తోంది. ప్రేమ, డేటింగ్ వార్తలపై వీరిద్దరూ ఎప్పుడూ స్పందించలేదు, ఖండించలేదు. అయితే తాజాగా ఈ ఇద్దరు పెళ్లి రహస్యంగా జరిగిపోయిందనే టాక్ గట్టిగానే వినిపిస్తోంది. షూటింగ్ కోసం గుడిని రెడీ చేస్తున్నామని చెప్పి చివరకు siddharth అతిథిల పెళ్లిని కానిచ్చేశారట. siddharth ప్రేమ వ్యవహారాలు, బ్రేకప్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హీరోయిన్లను ముగ్గులో దింపడం సిద్ధార్థ్కు వెన్నతో పెట్టిన విద్యలా ఉంటుందని నెటిజన్లు కామెంట్లు చేస్తుంటారు. siddharth సమంత, siddharth శృతి హాసన్ ఇలా పేర్లు వినిపిస్తుంటాయి. సిద్ధార్థ్తో సినిమా చేస్తే ఖచ్చితంగా అతడితో ప్రేమలో పడిపోవాల్సిందేనా అనేట్టుగా చర్చలు జరుగుతుంటాయి. siddharth తన భార్యకు విడాకులిచ్చి మరీ సమంతతో పెళ్లికి రెడీ అయిన విషయం అందరికీ తెలుసు. అదితి రావుతో siddharth ప్రేమ ప్రయాణం పెళ్లి వరకు వస్తుందా లేదా అని అంతా అనుకున్నారు. ఇక అదితి రావుకు సైతం ఆల్రెడీ పెళ్ళైన విషయం తెలిసిందే. చివరకు siddharth అతిథిల ప్రేమ బంధం కాస్త గాఢంగా మారినట్టుంది. ఇప్పుడు వీరిద్దరి పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. వనపర్తి సంస్థానం చివరి రాజు రామేశ్వరరావు మనవరాలే aditi rao hydari. తమ పూర్వీకుల సంప్రదాయాన్ని కొనసాగిస్తూ అతిథి తన సంస్థానానికి చెందిన దేవాలయంలోనే వివాహం చేసుకున్నారని తెలిసింది. సిద్ధార్థ్కు గతంలో మేఘన అనే మహిళతో పెళ్లి జరిగింది. 2007లో వారిద్దరూ విడిపోయారు. అతిథికి గతంలో సత్యదీప్ మిశ్రాతో వివాహం కాగా 2012లో విడాకులు తీసుకున్నారు. siddharth చివరిగా చిన్న అనే సినిమాతో అందరినీ కదిలించాడు. ఆ సినిమాను చూసిన ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయ్యారు. అయితే ఓయ్ రీ రిలీజ్ మాత్రం తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ట్రెండ్ అయింది. తన పాత సినిమాకు ఇంతటి రెస్పాన్స్ చూసి siddharth ఎమోషనల్ అయిన సంగతి తెలిసిందే. ఏది ఏమైనా కూడా హీరోయిన్లను లవ్లో దింపడంలో మాత్రం siddharth సిద్ధహస్తుడే.